దానికి ఆయన అప్పుడే తన చేతులు చాపి ఉన్నారు. మీరు ఆయన చేపట్టుకుని ఆయనతో ఈ మాట చెప్పండి, యేసయ్యా, నీవు నీ పరలోకమును వదిలి ఈ భూలోకానికి నన్ను రక్షించి నరకము నుండి తప్పించి పరలోకపు ఆశీర్వాదములను నాకిచ్చుట కొరకై నా దగ్గరికి వచ్చి నా కొరకు కల్వరి సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి మూడవ రోజు లేచిన మృత్యుంజయుడవని నమ్ముచున్నాను. అలాగే మీరు తండ్రి యొద్దకు వెళ్ళి నా కొరకు మంచి భవనమును సిద్ధపరుస్తున్నందుకు మీకు వందనాలు. తండ్రివైన దేవా, మరలా మరలా నా కొరకు ఈ భూమి మీదికి మీరు వచ్చుచున్నారని నేను నమ్ముచున్నాను. మీరు వచ్చు వరకు నేను ఈ భూమి మీద సంతోషముగాను సమాధానముగాను ఆస్తికర్తగాను ఉండడానికి మీరు నియమించిన విధిని బట్టి మీకు వందనాలు. ఈరోజు నా మీద మీరు కుమ్మరించిన ఈ ఆశీర్వాదాలు అవి నాకి మరి నా కుటుంబానికి మాత్రమే కాక మేము ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండులాగన దీవించినందుకు మీకే వందనాలు చెల్లిస్తూ విశ్వాసముతో నమ్ముచున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమైన మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నాయనా, మీరు వాగ్దానం చేశారు, తల్లిదండ్రులు విడిచినా నేను విడవను, అన్నతమ్ములు త్రోసివేసినా నేను మిమ్మల్ని త్రోసివేయను, ఆత్మీయులు అవమానపరిచిన, బంధువులు నాయన విడిచిపెట్టినా నేను మిమ్మల్ని విడవను, ఎడబాయను వాగ్దానం చేసిన దేవుడవు తండ్రి. అయా వాగ్దానం చేసిన వాడవు, నువ్వు నమ్మదగిన వాడవయ్యా. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ రోజున నీవు నీ సేవకునిగా నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి మీకు స్తోత్రం. అవును ప్రభా, దావీదు తన క్రియంతయు తన చర్యంతయు ముగించిన తర్వాత యూదులందరినీ, ఇజ్రాయేల్ వారిని ఆశీర్వదించారు, సెలవించారు. మరి అలాగే ప్రభా నా తండ్రి, నిర్గమకాండములో ప్రభా మోషే ప్రభా కార్యమంతా అయిపోయిన తర్వాత ఇజ్రాయెల్ వారిని గుంపులు గుంపులుగా వారి వారి కుటుంబ రీతిగా వారిని ఆశీర్వదించారని ప్రభా రాయబడిన మాట ప్రకారం ఈ రోజున ప్రభా అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడవైన నీ పరిశుద్ధ నామంలో బారుకు సంఘంలో ఈ రోజు నీ ముందు నుంచి నిలబడిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని ప్రభా, చిన్న బిడ్డ మొదలుకొని పెద్దవారు నాయన ఒక్కరికి వచ్చినా సరే, కుటుంబానికి వచ్చినా సరే ప్రభా, వారు ఎవరిని కొత్త తీసుకొచ్చిన వారైనా సరే ప్రభా, వారికి రావాల్సిన అబ్రహాము సకల ఆశీర్వాదాలు యేసు క్రీస్తు నామ సమయంలో రానిగాకని ఘోషిస్తున్నాము తండ్రి. అయ్యా మీరు ఆశీర్వదించండి, దీవించండి, నడిపించి మహిమ పొందండి. బిడ్డలు ప్రభా నాయన ప్రతి ఒక్కరు ప్రభా వచ్చిన వారు వచ్చినట్టుగా వెళ్లకుండా వారు దీవించబడి ఆశీర్వదించబడిన వారే మీకు సాక్షులుగా జీవించి కృప దయచేయమని వారందరూ ప్రభా తమ నోటికి మీరు అందించిన సువార్తను నన్ను ప్రకటించు వారిగా, విరివిగా అనేకులు ప్రభు రక్షణ నడిపించు వారిగా మీరే వాడుకొనమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడిగి పొందినాము తండ్రి. మన తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ సాయం సహవాసం మనకును మన చుట్టూ సకల పరిశుద్ధులకును, ప్రత్యేకంగా ఈరోజు వంట వండుకున్నటువంటి నాగరాజీరమ్మ కుటుంబాలకును తోడై నడిపించునుగాక.